సీతా స్వయంవరంలో శ్రీరాముడు ఎక్కుపెట్టినటువంటి ధనస్సు, అలాగే శివుడి దగ్గర ఉన్నటువంటి పినాకిని అనే ధనస్సు, ఈ రెండు ఒకటేనా వేరు వేరా?
బాగుందమ్మా. ధనస్సు ఈ రెండు ఒకటి కాదమ్మా, రెండు వేరు వేరు.
వేరు వేరు.
ఎందుకనంటే శివుడికి సంబంధించినటువంటి పినాకం అనేటువంటిది ఆయన దగ్గర ఎప్పుడూ ఉండేటువంటిది, శివుడి దగ్గర ఉంది. ఆయన తన దగ్గర ఉన్నటువంటి ధనస్సుని ఈ జనక మహారాజు గారి యొక్క పూర్వులు ఎవరైతే ఉన్నారో, ఇది జనక మహారాజు గారు ఆ శివధనస్సు ఏదైతే ఉందో అది ఎలా లభించిందంటే పూర్వుల నుంచి తన తన తాతలు ముత్తాతలు వాళ్ళ దగ్గర నుంచి వరుసగా ఆ శివధనస్సు ఒకరికి అందచేయబడింది. త్రిపురాసుర యుద్ధంలో ఆ మహానుభావుడు శివుడి దగ్గర నుంచి ఇంకొక రాజుకు వచ్చింది, ఆ రాజు దగ్గర నుంచి ఆ రాజు దగ్గర నుంచి ఆ రాజు దగ్గర నుంచి శివుడికి దగ్గర నుంచి వరుసగా మూలపురుషుడి దగ్గర నుంచి ఈ జనక మహారాజు గారి దగ్గరికి చేరింది. శివుడు వాడినటువంటి ధనస్సు శివధనస్సు చేరల, శివధనస్సు పినాకం. అది పినాకం అనేది శివుడికి సంబంధించినటువంటి అది ప్రత్యేకమైనటువంటి స్వామివారి దగ్గర ఉండేటువంటి ధనస్సు. కాకపోతే దీనికి శివధనస్సు అని ఎందుకని వచ్చిందంటే శివుడు వాడాడు కాబట్టి, ఆ మహానుభావుడి దగ్గర ఉంది కాబట్టి. ఇప్పుడు కనుక రమణాశ్రమంలో కనుక ఆ మహానుభావుడైనటువంటి రమణ మహర్షి ఇదిగో ఈరోజు ఇక్కడ కూర్చున్నాడు, అదిగో ఆ రోజు ఈయన వాడినటువంటి కమండలం ఇది అని ఇప్పటికి కూడా మనం ఆ రమణాశ్రమం లోపలికి వెళ్తే కనుక ఇదిగో స్వామివారు వాడి అప్పటికి ఇలా ఉన్నవి, ఆయన వాడినటువంటి చెంబు ఇది అని మనకు కొన్ని చూపిస్తారు అక్కడ. ఆ రకంగా శివుడు వాడాడు కాబట్టి ఈనాటి మహానుభావులు వాడిందే మనం కళ్ళకద్దుకొని ఎలా చూస్తున్నామో, శివుడు వాడాడు కాబట్టి ఆ ధనస్సుకి అంత ప్రత్యేకత. ఆ ధనస్సుని ఎక్కువ పెట్టగలిగినటువంటి వాడికి మా అమ్మాయిని ఇస్తాను అని చెప్పి జనక మహారాజు ప్రకటించడానికి కారణం అది శివ సంబంధమైన ధనస్సు, కానీ పినాకం మాత్రం కాదు. కాబట్టి పినాకం వేరు, శివధనస్సు వేరు.